హాసినికి కాలేజీకి సెలవులివ్వడంతో సంతోషంగా ఇంటికి బయలుదేరింది. తనతో పాటు తన స్నేహితురాలు కవితని కూడా వెంటపెట్టుకుని ఊరికి తీసుకెళ్ళింది. బస్సు దిగి ఊరికి వెళ్తున్న సమయంలో పచ్చని పొలాలు చూసి తెగ సంబరపడింది కవిత.
హాసిని, మీ ఊరెంత బావుందో, నాకు చాలా బాగా నచ్చేసింది. చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇక్కడున్న వాళ్ళంతా హాయిగా ఉంటారేమో కదా.
ఇదేం చూసావు, మా ఇంటికెళ్తే అక్కడ మా అమ్మ చేసే వంటలు చాలా బావుంటాయి. ఊరి చుట్టూ పొలాలే. ఊరి వాళ్ళంతా మనల్ని చాలా గౌరవిస్తారు. నీకు మీ ఊరు వెళ్ళాలనిపించదు, మళ్ళీ ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది.
అరే భలే ఉన్నారే మీ ఊరి మనుషులు. అన్ని ఊళ్ళలో ఇలాగే ఉంటే బావుంటుంది కదా.
అలా మాట్లాడుకుంటూ నడుస్తూ వెళ్తుండగా అక్కడ వాళ్ళకి ఆ ఊరి పెద్ద మనిషి రంగయ్య ఎదురుపడ్డాడు. అరే రంగయ్య తాత, బావున్నారా మీరు?
మీ అక్క వెన్నెలుండగా మేమెక్కడ బావుంటామమ్మా? అసలు ఈ ఊళ్ళో ఎందుకున్నామా అనిపిస్తుంది. ఏదో సెలవులిచ్చారని వస్తున్నావేమో. నా మాట విని 1-2 రోజులుండి వెళ్ళిపో. నీ మంచిగే చెప్తున్నా.
సరే సరే తాత అంటూ మౌనంగా వస్తున్న హాసిని వంక అమాయకంగా చూస్తుంది కవిత. కొంతసేపటి తరువాత తనే కలగజేసుకుని మాట్లాడుతుంది.
ఏంటే ఆ పెద్దాయన అలా అంటున్నాడు? మీ అక్క అంత గయ్యాళా? ఊరి పెద్ద మనిషే భయపడుతున్నాడంటే అంతలా మీ అక్క ఏం చేసింది?
ఏమే, నన్ను ప్రశ్నలడిగి విసిగించకు, దయచేసి నాతోరా, ఇంకేం మాట్లాడొద్దు. అలా హాసిని అనగానే ఇంకేమీ మాట్లాడకుండా కవిత తన వెంట నడుస్తుంది. ఇద్దరూ ఇంటికి చేరుకుంటారు. వాళ్లని చూసి శారదమ్మ చాలా సంతోషిస్తుంది.
ఏంటే అలా చిక్కిపోయావు? ఏమైంది నీకు? వేళకి తింటున్నావా లేదా?
తింటున్నానమ్మా. నువ్వెంటిలా అయిపోయావు? నీ చీరేంటమ్మా ఇలా ఉంది? అలా హాసిని అడగ్గానే బోరున ఏడ్చేసింది శారదమ్మ. తన తల్లిని హత్తుకుని ఓదార్చింది హాసిని.
ఏం చెయ్యమంటావే, నీ అక్కతో వేగలేక చేస్తున్నాను. వేళకి తిననివ్వదు, హాయిగా నిద్రపోనివ్వదు. తన మాటే నెగ్గాలని చూస్తుంది. నేనేం చెప్పినా ఏదో ఒకటి చెప్పినా మాట వినకుండా చేస్తుంది. ఈ కూతుళ్ళున్నారే, అందులోనూ నీ అక్కలాంటి కూతురుంటే మాత్రం తలలు బాదుకోవాల్సిందే.
అమ్మా, అలా ఏడవకే. ఇదిగో ఈ అమ్మాయి పేరు కవిత, నా స్నేహితురాలు. సెలవులు కదా, మనూరు చూపిద్దామని తీసుకొచ్చాను.
వామ్మో, ఇక నీ సంగతి అయిపోయినట్టే. ఈ పిసినారి అక్క గురించి ముందే తెలుసు కదా నీకు. అయినా ఇంత పని చేశావెందుకే? ఎంత పని చేసేసావు? ముందు తనని పంపించేసేయ్.
ఏంటమ్మా నువ్వు కూడా, కనీసం ఒక్కరోజైనా తన నుండనివ్వు. పాపం తను బాధపడుతుంది కదా.
ఇప్పుడు పంపిస్తే ఏదో గంటో అరగంటో బాధపడి మామూలైపోతుంది. కానీ ఇక్కడే ఉంటే తనలో తానే ప్రతి క్షణం బాధపడాల్సొస్తుంది. తన మంచిగే చెప్తున్నాను.
అలా శారదమ్మ తన చిన్న కూతురు హాసినితో మాట్లాడుతుంటే ఏదో భయంకరమైనది జరగబోతుందన్నట్టుగా కవిత భయపడుతుంది. ఇక అప్పుడే అక్కడికొస్తుంది వెన్నెల. తన చెల్లిని చూసి అస్సలు పలకరించదు. అక్కా, బావున్నావానే?
ఏంటి, సెలవులిచ్చారా?
అవునక్కా.
ఇక నీకు కావలసినవన్నీ తీసుకొచ్చుకో. ఎన్ని రోజులుంటే అన్ని రోజుల వరకు తెచ్చిపెట్టేసేయ్.
ఏంటక్కా నువ్వు చెప్పేది? నాకర్థం కాలేదు.
అదేనే, నువ్వు తినడానికి బియ్యం, కూరలకి కావలసినవి అవన్నీ తెచ్చేసుకో. ఇంకో విషయం, నీతో పాటు ఎవరో వచ్చినట్టున్నారు కదా, ఆమెకి కావలసినవి కూడా తెచ్చేసుకో.
ఏంటక్కా నువ్వు నా ఇంట్లో నేను తినడానికి అవన్నీ తెచ్చుకోవడమేంటి? ఈ ఇల్లు నీది మాత్రమే కాదు, నాది కూడా. అమ్మా, ఏంటమ్మా నువ్వు మాట్లాడవేంటి?
చాలు, ఇక మాట్లాడటం ఆపు. నీకిష్టముంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో
అని వెన్నెల అనగానే హాసిని ఇంకేం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. ఇక ఆ రోజు రాత్రికి శారదమ్మ మెల్లగా వెన్నెల దగ్గరికి వెళ్ళి,
అమ్మా, వంట చేయమంటావా?
ముగ్గురు మనుషులకు మాత్రమే వంట చెయ్యమ్మా, చేశాక నాకు చెప్పు.
అలాగేనమ్మా.
అక్క, కవితతో కలిపి నలుగురం కదా, మరి ముగ్గురికే వండమంటున్నావు?
నాకు, అమ్మకు, నీకు మాత్రమే వండుతున్నాం. నీకు పెట్టే భాగంలోనే నీ స్నేహితురాలికి కూడా పెట్టు. అంతకు మించి ఇంకేం మాట్లాడకు.
వెన్నెల అలా చెప్పడంతో హాసినికి ఎక్కడలేని కోపం వస్తుంది. ఆ రోజు రాత్రి తన అక్క చెప్పినట్టుగానే అందరూ భోంచేస్తారు. మరుసటి రోజు ఉదయాన్నే కవిత ఊరికి బయలుదేరుతుండడం చూసి, ఏమే కవిత, చాలా అనుకునొచ్చావు, కాని అవేం జరగలేదు, నన్ను క్షమించవే.
చూడు హాసిని, నువ్వు కూడా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఇక్కడి నుండి వచ్చేవే. ఇక్కడుంటే నీకు మనశ్శాంతుండదు.
సరే, నీకు వేడినీళ్లు పెట్టమంటాను, స్నానం చేద్దువు ఉండు. అమ్మా, అమ్మా, కవితకి వేడినీళ్లు పెట్టు.
ఒసేయ్, కాస్త మెల్లగా మాట్లాడవే.
ఏంటి వేడినీళ్లంటున్నావు? వేడినీళ్లు కాచడానికి మళ్ళీ కట్టెలు బొక్క. చన్నీళ్ల స్నానం చేస్తే ఆరోగ్యానికి ఆరోగ్యం.
అవునమ్మా హాసిని, మన ఇంట్లో వేడినీళ్లు కాచి చాలా ఏళ్లయింది.
సరే, తనకేదైనా పెట్టమ్మా, తిని వెళ్తుంది.
మనింట్లో ఉదయం పూట ఏం తినం, రోజు 2 పూటల మాత్రమే భోజనం. ఉదయం తినకపోవడం వల్ల ఆరోగ్యానికి మేలు జరుగుతుందిలే.
వెన్నెల అలా అనడంతో హాసిని జుట్టు పీక్కుంది. మరోవైపు కవిత కూడా షాక్ అయింది. వెంటనే చకచకా బట్టలు సర్ది కవితని తీసుకుని అక్కడి నుండి సాగనంపుతుంది. కవిత, మా ఇంటికి శని పట్టిందే, మా అక్క శని పట్టింది. వీలైనంత తొందరగా అక్కని అత్తారింటికి పంపించాల్సిందే. నేను కూడా 2-3 రోజుల్లో వచ్చేస్తాను. నువ్వు జాగ్రత్తగా వెళ్ళవే.
నేనెళ్తాను గాని నువ్వు ఆరోగ్యం పాడు చేసుకోకు. వచ్చేటప్పుడు ఆ పెద్దయిన చెప్పాడుగా, అప్పుడే నువ్వు నన్ను పంపించేసుండాల్సింది. సరేలే, ఇలాంటి మనుషులు కూడా ఉంటారని ఇప్పుడే తెలుసుకున్నా. అలా మాట్లాడుకోగానే కవిత అక్కడి నుండి బయలుదేరి. కవిత వెళ్ళగానే హాసిని చెప్పలేనంత కోపంతో ఇంట్లోకొచ్చి వెన్నెల ముందు నిల్చుంది. వెన్నెలని కోపంగా చూస్తుంది. ఏంటే అలా చూస్తున్నావు? ముందు నువ్వు నాకు డబ్బులివ్వు. నేనెందుకివ్వాలక్కా? ఇంకాపు, నిన్న ఇంట్లో సబ్బెక్కువగా వాడావు. అలాగే పళ్లపొడి కూడా నువ్వు నీ స్నేహితురాలు ఎక్కువగానే వాడారు. నీకోసం కూరగాయలు కూడా కాస్త ఎక్కువగా తీసుకున్నా. వీటన్నిటికీ ఖర్చవదా మరి? ఏంటమ్మా ఈ పిచ్చిదానితో, ఈ పిసినారి దానితో ఎలా ఉంటున్నావే? తొందరగా పెళ్లి చేసి పంపించేసేయ్. ఇలా ఉంటే కష్టం. ఆ పెళ్లి చేసుకునేవాడెవడో గాని వాడి జీవితం సర్వనాశనం. హాసిని, మాటలు కాస్త జాగ్రత్తగా రానివ్వు. నువ్వే జాగ్రత్తగా ఉండమని అంటున్నా. నీలాగా నేనెప్పుడూ పిసినారితనం చూపించలేదు. నీలాంటి బతుకు బతకడం కన్నా ఏ కొండపై అయినా రాయిలా ఉండటం మేలు. నువ్వు నా అక్కవి కాకుండా ఉండుంటే ఈ పాటికి నిన్ను ఇంట్లో నుండి గెంటేసేదాన్ని. ఇక చాలు, వెళ్ళవే వెళ్ళు. అక్క నన్నేసి మాటలంటున్నావు. అలా శారదమ్మ తిట్టగానే హాసిని అక్కడి నుండి వెళ్ళిపోతుంది. హాసిని వెళ్ళిన తరువాత వెన్నెల చాలా బాధపడుతుంది. తనకి తెలియకుండానే కళ్ల నుండి నీళ్లొస్తాయి. ఇంట్లో నుండి బయటకొచ్చేస్తుంది. అలా వెళ్తూ వెళ్తూ చాలా దూరం నడుస్తుంది. అలా నడిచే సమయంలో తన చెల్లి మాట్లాడిన మాటలే గుర్తొస్తుంటాయి. అలా వెన్నెల వెళ్తున్న సమయంలో తనకొక గుడి కనిపిస్తుంది. ఆ గుడికి వెళ్లి ఏడుస్తూ దేవుణ్ణి స్మరించుకుంది. ఇంతలో ఒక పూజారొస్తాడు.
అమ్మా, ఇందాక దంపతులెవరో వచ్చి అందరికీ బట్టలు దానం చేశారు. ఇక ఆఖరికి ఇదేదో మిగిలిపోయింది. దీన్ని నీకిస్తున్నాను, తీసుకో తల్లి.
అంటూ పూజారి అనగానే మిగిలిపోయిన దాన్ని వెన్నెల తీసుకుంది. కాసేపు మనసు స్థిమితం చేసుకుని ఇంటికి నడిచింది. తన గదిలోకొచ్చి పూజారి ఇచ్చిన బట్టలేవో చూస్తుంది. చూస్తే అదొక లెహంగా. ఆ దేవుడే నాకీ కానుకిచ్చినట్టుగా ఉంది. చెప్పలేనంత సంతోషమేస్తుంది. ఇప్పుడే ఈ లెహంగా వేసుకుని నా చెల్లికి కనిపిస్తాను. నన్ను చూసి అది షాక్ అవ్వాల్సిందే అనుకుంటూ లెహంగా వేసుకుంది. అద్దంలో తనని తాను చూసుకుని మురిసిపోతుంది. ఈ సమయంలో కాటుక అత్తరు లాంటివుంటే ఇంకా అందంగా తయారవ్వచ్చు. అలా అనుకోగానే అవన్నీ వెన్నెల ముందు ప్రత్యక్షమవుతాయి. అది చూసి షాక్ అవుతుంది వెన్నెల. ఇక వెంటనే పూలు కూడా కోరుకోగానే అవి ప్రత్యక్షమవుతాయి. అలా చాలా కోరుకుంది వెన్నెల. అన్నీ తన కళ్ల ముందు ప్రత్యక్షమవడం చూసి ఆశ్చర్యపోయింది. చూస్తుంటే ఇదొక మాయా లెహంగాలాగా ఉంది. దీన్ని వేసుకున్నప్పటి నుండి నేనేది కోరుకుంటే అది వచ్చేస్తుంది. ఇప్పటి వరకు నేను కావాలనుకున్నవి, నేను కోరుకున్నవన్నీ ఇకపై అనుభవించాలి. అలా అనుకుంటూ గదిలో నుండి సంతోషంగా బయటకొస్తుంది. అందంగా ముస్తాబై వచ్చిన వెన్నెలని చూసి హాసిని, శారదమ్మ షాక్ అవుతారు.
అక్కా, నువ్వెంత బాగున్నావో తెలుసా? చాలా ముద్దొస్తున్నావు. ఈ లెహంగా నీకు బాగా సరిపోయింది.
ఏంటమ్మా, ఈరోజు విశేషమేంటి? చెల్లి తిట్టిందని ఇలా చేశావా?
అమ్మా, ఇన్ని రోజులు చెల్లి కాలేజీ ఖర్చుల కోసం, చెల్లికి పెళ్లి చేయడం కోసం డబ్బు పొదుపు చేయాల్సొచ్చింది. అందుకే నేనలా పిసినారితనంతో ఉండిపోయా. కానీ ఇప్పుడు ఈ మాయా లెహంగా వల్ల కోరుకున్నవన్నీ పొందే అవకాశం వచ్చిందే.
ఏంటమ్మా నువ్వు చెప్పేది? ఇది మాయా లెహంగానా?
అక్కా, నా కోసం నువ్విలా ఆలోచిస్తున్నావని నేనెప్పుడూ అనుకోలేదు. నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నాను, క్షమించక్కా.
అరే బాధపడకే, అంతా మన మంచికే. ఇకపై మనం దేనికి ఇబ్బంది పడాల్సిన పని లేదు. నీకు అమ్మకు కొత్త బట్టలు తీసుకోండి.
అలా వెన్నెల అనగానే వాళ్ల చేతుల్లో కొత్త బట్టలు ప్రత్యక్షమయ్యాయి. ఇక వాటిని చూసి షాక్ అవుతారు ఇద్దరు. ఆశ్చర్యంగా ఉందక్కా, ఇంకా మనింటికి కావలసినవన్నీ కోరుకోవే. అలాగే మన ఇంట్లో ఎప్పటికీ డబ్బులుండేలా చెయ్యి.
అమ్మా, అలాగే ఆ చేత్తోనే మీ ఇద్దరికి బంగారు నగలు కూడా కోరుకొని వేసుకోండి.
అలా శారదమ్మ హాసిని చెప్పేవన్నీ కోరుకుంది వెన్నెల. కోరుకున్నవన్నీ కోరుకున్నట్టుగా ప్రత్యక్షమైపోతుంటాయి. మాయా లెహంగా ద్వారా తను పోగొట్టుకున్నవన్నీ మళ్లీ పొందింది వెన్నెల. ఇక అప్పటి నుండి తనకు తన వాళ్లకు ఏం కావాలన్నా ఆ మాయా లెహంగా ద్వారా పొంది వాళ్లని సంతోషంగా చూసుకుంటుంది. కాంచన అత్తారింట్లో అడుగుపెట్టి 6 నెలలు దాటింది. అత్తమామలు అలివేలు, అంజయ్య తనని బాగా చూసుకుంటున్నారు. కాని పదే పదే అనారోగ్యం బారిన పడుతున్నారు. అదే కాంచనకు చాలా బాధగా అనిపిస్తుంది. అలా ఒకరోజు,
అమ్మా కాంచన, ఈ దరిద్రపు దగ్గు నన్ను మనశ్శాంతిగా పడుకోనివ్వటం లేదమ్మా. ఛాతి నొప్పిగా ఉంది, ఆయాసం ఎక్కువవుతుంది, భరించలేకపోతున్నాను తల్లి.
అత్తయ్య, మీకిప్పుడే కషాయం పెట్టుకొస్తానుండండి.
అదే చేత్తో నాకు కూడా కాస్త నిమ్మరసం తీసుకురమ్మా. జీర్ణ సమస్యలు వెంటాడుతున్నాయి. అన్నం అరిగించుకోలేకపోతున్నాను. అసలు అన్నం తినకుండా ఉంటేనే మంచిదనిపిస్తుంది. ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు.
అలా అంజయ్య అలివేలు బాధపడుతుంటే అక్కడికి కాంచన భర్త శివ వస్తాడు. తన తల్లిదండ్రుల్ని చూసి బాధపడతాడు.
ఇప్పటికే చాలా ఆసుపత్రులు తిరిగాం కదా నాన్న, అయినా మీకు ఆ జీర్ణ సమస్య తగ్గట్లేదా? అమ్మా, నీకెందుకలా దగ్గొస్తుంది? చాలా మందులు వాడావు కదా, ఈ పాటికి దగ్గు తగ్గిపోయి ఉండాలి. ఇలా ఎందుకవుతుందో అర్థం కావట్లేదే.
ఏవండి, మీరు మాట్లాడుతూ ఉండండి, మీకు కూడా నేనేదైనా తీసుకొస్తాను.
ఆ మాయదారి టీ నీళ్లు మాత్రం తీసుకురాకు. అది తాగిన ప్రతిసారి నాకు ఛాతీలో కాస్త మంటగా అనిపిస్తుంది. దాన్ని తాగకపోవడమే మంచిది.
అయినా మా పల్లెటూరిలో ఇలాంటి సమస్యలు ఏడాదికొక్కసారి వచ్చినా గగనమే. ఈ సిటీలో ఇలా జరుగుతుంది. విపరీతమైన కాలుష్యం వల్లే ఇలాంటి వస్తున్నాయనుకుంటా. అలా కాంచన మాట్లాడి వంటగది వైపు నడుస్తుంది. ఇక మరుసటి రోజు ఉదయాన్నే తన అత్తమామలకు ఏం కాకూడదని గుడికెళ్లి మొక్కుకుంది కాంచన. దేవుడా, వయసైపోయిన మా అత్తమామలకు ఈ శిక్షేంటి స్వామి? పాపం వాళ్ళని చూస్తే తట్టుకోలేకపోతున్నాను. ఏదో ఒక మార్గం చూపించు తండ్రి, వాళ్ళకి అనారోగ్య సమస్యలు లేకుండా చూడు అంటూ కాంచన మొక్కుకుంటూ ఉండగా అక్కడికి పండు ముసలివాడైన చిదంబరం వస్తాడు. కాంచన మొక్కుకుంటుంది గమనించి చమత్కారంగా ఇలా మాట్లాడతాడు.
అయినా మీ అత్త మామలకు అనారోగ్యం చేస్తే నువ్వెందుకు బాధపడుతున్నావు? ఆ అనారోగ్యాన్ని 6 అడుగుల గోతిలో పాతి పెట్టేద్దామా?
ఇదిగో పెద్దాయనా, ఏంటా మాటలు? నేనెవరో నీకు తెలుసా? తెలీదు కదా. ముక్కు మొహం తెలియని వాళ్లతో ఇలాగేనా మాట్లాడేది?
ఇదిగో అమ్మాయి, నేనేమన్నానని అట్టారుస్తున్నావు? నేను కూడా మీ మావయ్య లాంటి వాణ్ణే. నాపై కూడా కాస్త జాలి చూపించొచ్చుగా.
ఇప్పుడే లేచొచ్చాడండి మగాడు, కాటికి పోయే వయసులో చమత్కారాలు చూడు అంటూ కాంచన తిట్టుకుంటూ వచ్చేస్తుంది. ఇక ఆ రోజు అర్ధరాత్రి పూట తీవ్రమైన దగ్గుతో గొంతు ఇబ్బందితో అలివేలు బాధపడుతూ ఉంది. తన కోడలు రావటం చూసి,
నా వల్ల కావటం లేదమ్మా, నేను భరించలేకపోతున్నాను. వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళు నన్ను.
అయ్యో, ఈ సమయంలో ఎక్కడికని వెళ్ళనత్తయ్యా? ఆస్పత్రిలో తెరిచుండవు కదా.
ఎక్కడికో అక్కడికి తీసుకెళ్ళు, నా ప్రాణాలు పోయేలాగున్నాయి. సరే పద కాంచన, ఈ మధ్య ఒక ఆయన కొత్తగా ఆసుపత్రి పెట్టాడు. కాకపోతే అది ఆయుర్వేద ఆసుపత్రి. ఏదో ఒకటి ఆసుపత్రి కదా, వెంటనే నన్ను అక్కడికి తీసుకెళ్ళండి, లేకపోతే చచ్చేలాగున్నాను నాయనో.
అలివేలు అలా బాధపడుతూ ఉంటే ఇక ఏమీ ఆలోచించకుండా అలివేలును తీసుకుని ఆయుర్వేద ఆస్పత్రికి తీసుకెళ్తారు. అక్కడికి వెళ్లి చూసేసరికి చిదంబరం ఉన్నాడు. ఆయన్ని చూడగానే కాంచన, ఈ ముసలోడా, ఈయన ఆయుర్వేద వైద్యుడా?
ఏం ముసలోళ్ళు వైద్యులవరా? ముసలోళ్లకు వైద్యం చేయటం రాదా?
మాటలాపి ముందు మా అత్తయ్య పరిస్థితి కాస్త చూడండి, దగ్గుతో ఇబ్బంది పడుతుంది.
ఖచ్చితంగా ఇబ్బంది పడుతుంది మరి. నువ్వు చేసే వంటలు తిని మీ అత్తకా రోగం వచ్చింది.
ఏంటి మీరు మాట్లాడేది? వైద్యం చేయించుకోవడానికొస్తే మాలో మాకే గొడవ పెట్టేలాగున్నారే, కాస్త ఆలోచించి మాట్లాడండి.
అది కాదమ్మాయి, ఈ సిటీలో దొరికే వస్తువులన్నీ కల్తీవే కదా. మరి ఆ కల్తీ పదార్థాలు వాడే వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తాయా రావా? నువ్వే చెప్పు.
అంటే ఏంటి మీరు చెప్పేది? కాస్త వివరంగా చెప్పండి.
ఈ రోజుల్లో మొలకెత్తే విత్తనం నుండి తినే పదార్థాల వరకు అన్నీ కల్తీవే వస్తున్నాయి. కనిపించేవన్నీ మంచివి కావు. పల్లెటూళ్ళలో వ్యవసాయం చేసే వాళ్ళు కూడా రసాయన విత్తనాలే వాడుతున్నారు. దానివల్ల పంట బాగా పండొచ్చు, కానీ ఆ పంట జనాల చేతుల్లోకి వెళ్తే విషమే అవుతుంది.
మరి మీ సంగతేంటి? మీరు బానే ఉన్నారుగా.
చూడమ్మా, నేను ఉదయాన్నే రాగి జావ తాగుతాను. మధ్యాహ్నం భోజనమే తినను. పళ్ళ రసాలు తాగుతాను. రాత్రికి కాస్త భోజనం తిని పాలు తాగి పడుకుంటాను. ఉదయాన్నే వ్యాయామం చేస్తాను. ముఖ్యంగా నవ్వుతూ ఉంటాను, నవ్విస్తుంటాను. సంతోషమే కదా సగం బలం.
ఇక మాట్లాడింది చాలు, మా అత్తయ్యకి ఏదైనా ఇవ్వండి, కాస్త ఉపశమనం కలిగేలా చెయ్యండి
ఆగాగు, ఇప్పుడే ఆవిడకొకటి ఇస్తాను
అంటూ ఏదో ద్రావణాన్నిస్తాడు. అది తాగిన అలివేలు కాస్త ఉపశమనం పొందింది. కాసేపటి తరువాత, ఇప్పుడు మా అత్తయ్యకు ఏం ద్రావణమిచ్చారు? అది ఏ మందులంగడిలో దొరుకుతుందో చెప్పండి, వెళ్ళి తీసుకుంటాను
అది మందు కాదమ్మా, ఈ ఊరి బావి నీళ్ళవి. రోజులు మారే కొద్దీ అందరూ నీళ్లను కూడా కొనుక్కొని తాగుతున్నారు. అదే మనిషి చేస్తున్న పెద్ద తప్పు. ఇక వెళ్ళమ్మా, చాలా ఆలస్యమైపోయింది, పడుకోవాలి. 8 గంటలు నిద్ర లేకపోతే ఆరోగ్యం దెబ్బతింటుంది.
అని చిదంబరం కాంచనని అలివేలుని పంపించు. ఇంటికొచ్చిన కాంచన చాలా ఆలోచిస్తుంది. ఆ రాత్రంతా ఆలోచించి ఉదయాన్నే తన భర్తకు ఒక విషయం చెప్తుంది. చూడండి, నేను పల్లెటూరి నుండి వచ్చిన దాన్ని. ఇక్కడ జరిగే అన్యాయాలు మోసాలు చూసి భరించలేకపోతున్నాను. పాపం అత్తామామలు అనారోగ్యంతో ఎంత తల్లడిల్లుతున్నారో చూస్తుంటే నాకు చాలా భయమేస్తుంది.
ఎందుకంత భయం? ఇప్పుడు ఏమైందని?
ఇప్పుడే మొదలైంది. దాన్ని వేరుగా ఉన్నప్పుడే తొలగిస్తే చాలా మంచిది, ప్రయోజనం ఉంటుంది. అదే కల్తీ భూతం, దాన్నంతం చెయ్యాలి. ఎలాగైనా సరే కొంతమందినైనా నేను కాపాడాలి.
కాపాడుతావా? ఏం చేయాలనుకుంటున్నావు?
నేను వ్యవసాయం చేస్తానండి. ఎటువంటి రసాయనాలు లేకుండా, కల్తీ పదార్థాలు వాడకుండా స్వచ్ఛమైన పద్ధతిలో నేను వ్యవసాయం చెయ్యాలి.
ఓ, ఆర్గానిక్ వ్యవసాయం చేయాలనుకుంటున్నావన్నమాట. మంచి విషయమే. కానీ నువ్వు ఒక్కదానివే చెయ్యగలవా? ప్రశాంతంగా వంటగదిలో పని చేసుకుని ఉండక నీకెందుకు చెప్పు ఆ బాధ?
బాధ కాదండి, భయం. ఇప్పుడు అత్తామామలకు వచ్చిన పరిస్థితే రేపు మనకు వస్తే అప్పుడేం చేస్తాం? అందుకే ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చాను. నేను ఆర్గానిక్ వ్యవసాయం చెయ్యాలి. కల్తీ లేని పదార్థాలని ప్రజలకు చేరవెయ్యాలి. అదే నా లక్ష్యం.
నువ్వేమైనా ప్రజాసేవ చేస్తున్నావా? ఈ వ్యవసాయం చెయ్యడాలు మనకంత అచ్చిరాదు. నా మాట విని వదిలేయ్.
విననండి, మీ మాట అస్సలు వినదలుచుకోలేదు. నేను చెయ్యాలనుకున్నది చేస్తానంతే. అలా కాంచన మొండిగా మాట్లాడేసరికి శివ కూడా ఇంకేం మాట్లాడలేదు. ఇక మరుసటి రోజు తన భార్య దగ్గరికి వెళ్ళి,
చూడు కాంచనా, నువ్వు చెయ్యాలనుకుంటున్నది నువ్వు చెయ్యి. తర్వాత ఏం జరిగినా నేను చూసుకుంటాను. ప్రతి మగాడి వెనుక ఒక ఆడదుంటుందని అందరూ అంటారు. కానీ ఇప్పుడు ఆడదాని వెనుక కూడా నాలాంటి మగాడుంటాడని నిరూపించే సమయం వచ్చింది.
చాలా సంతోషమండి. అలా కాంచన తన భర్త అనుమతితో, సహకారంతో ఆర్గానిక్ వ్యవసాయం చేయటం మొదలెట్టింది. వ్యవసాయంలో ఎలాంటి కల్తీ పదార్థాలు వాడకుండా చూసుకుంటుంది. అలాగే పశువుల పేడను ఎరువుగా వాడుకుంటుంది. పంట ఎక్కువ మోతాదులో పెరగడానికి రసాయనాలు కలిపిన విత్తనాలు వాడదు. అలా కొన్నాళ్లకు పంట చేతికొస్తుంది.
కాంచనా, నువ్వనుకున్నట్టుగానే ఆర్గానిక్ వ్యవసాయం చేసి పంట చేతికొచ్చేలా చేశావు. మరి ఆ పంట నమ్ముకుంటే చాలా డబ్బులు వస్తాయి. అమ్ముదామంటావా?
వద్దండి, నేను ఈ పంటను అస్సలు అమ్మదలుచుకోలేదు. ఎందుకంటే ఈ పంట బయటికెళ్తే కల్తీ అవటం ఖాయం. అందుకే నేనే స్వయంగా దీన్ని ప్రజలకు చేరవేస్తాను. అలా కాంచన తన ఇంటి ముందే ఆర్గానిక్ పంటను అమ్మటం మొదలెడుతుంది. చాలామంది అక్కడికొచ్చి కొనటం ప్రారంభిస్తారు. దాంతోపాటు తన అత్తామామలకు కూడా ఆ పంటతోనే భోజనం చేసి వడ్డిస్తుంది. కొన్నాళ్లకు అలివేలు అంజయ్యకు ఆరోగ్యం కాస్త కుదుట పడుతుంది.
అమ్మా కాంచనా, ఈరోజు నువ్వు చేసిన పని చాలా గొప్పది. ఆ బ్రహ్మదేవుడు అందరికీ తలరాతను రాస్తే నువ్వు ప్రాణాలు కాపాడే రాతను రాసావమ్మా. నువ్వు పల్లెటూరి దానివేలే, ఏం చెయ్యలేవని చాలామంది అనుకుంటారు. కానీ వాళ్ళ మాటలన్నీ లెక్క చేయకుండా మా కోసం, మాలాంటి వాళ్ళ కోసం నువ్వు చాలా గొప్ప పని చేశావు. శభాషమ్మా.
అత్తయ్యా, మీకిప్పుడు బావుంది కదా?
కల్తీ పదార్థాలు తిని ఇలా ఆరోగ్యం నాశనం చేసుకున్నా. చాలా బాధగా ఉంది. నువ్వు నన్ను మాత్రమే కాదు, నాలాంటి చాలా మందిని కాపాడావు.
అమ్మా కాంచన, పల్లెటూళ్ళలో పుట్టి పెరిగినందుకు నువ్వు చాలా అదృష్టం చేసుకున్నావు. ఈ సిటీలో తాగే నీళ్ల దగ్గర నుండి అన్నీ కల్తీనే, జాగ్రత్తగా ఉండాలి.
అలివేలు అంజయ్య అలా కాంచనతో మాట్లాడుతుండగా అక్కడికి చిదంబరం వస్తాడు. వస్తూ వస్తూ జిల్లా కలెక్టర్ని కూడా తీసుకొస్తాడు.
చూడు కాంచన, నువ్వు చేసిన పని చాలా గొప్పది. ఇలా ఆర్గానిక్ వ్యవసాయం చేసి చేతికొచ్చిన పంటని ఉచితంగా ఇస్తున్నావంట కదా. ఆ విషయం కలెక్టర్ గారికి తెలిసింది. అందుకే ఆయన నిన్ను కలవడానికి వచ్చారు.
నమస్కారం కాంచన గారు, మీరు చేసిన పని గొప్పది, 10 మందికి ఆదర్శంగా ఉంది. అందుకే మీ ఆలోచనకు మేం చేయూతనిస్తాం. నేటి యువతకు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తే మీకు నెల జీతంగా కొంత డబ్బు అందజేస్తాం.
అయ్యో, అంత మంచి పని చేసినందుకు డబ్బెందుకయ్యా? అవేం నాకొద్దు. నేను ఉచితంగానే ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పించాలనుకుంటున్నాను
వారే వా, అది కదా మాటంటే. శివంగిలా మాట్లాడినా భలే మాట్లాడవులే. నీలాంటోళ్ళకి మేమే కాదు, ఆ దేవుడు కూడా తోడుంటాడు.
అన్నాడు చిదంబరం. అలా కాంచన ప్రభుత్వ సాయంతో యువతకు ఆర్గానిక్ వ్యవసాయం ఎలా చేయాలో నేర్పిస్తుంది. తన అత్తమామలకు కల్తీ లేని పదార్థాలతో వంట చేసి పెడుతూ వాళ్ళని సంతోషంగా చూసుకుంటుంది. అలా తర్వాతి రోజుల్లో ఆర్గానిక్ వ్యవసాయం గొప్పతనాన్ని 10 మందికి చాటి చెప్తుంది కాంచన. palletoori kodalu ఆర్గానిక్ వ్యవసాయం చూసి ఆ చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు కూడా అదే చేయటం మొదలెడతారు. అదే గొప్ప విజయంగా భావిస్తుంది కాంచన.